నమస్కారం. పైకి అంతా అద్భుతంగా కనిపిస్తోంది, కాని లోపల అసలు కథ వేరే ఉంటుంది. ఈ విషయం గురించి మన 14వ శతాబ్దపు యోగి కవి వేమనగారు కేవలం నాలుగే నాలుగు పంక్తుల్లో ఓ అద్భుతమైన జీవిత సత్యాన్ని చెప్పారు. మరి ఆ సత్యమేంటో ఇప్పుడు మనందరం కలిసి తెలుసుకుందామా?
సరే, దాని లోతైన అర్థంలోకి వెళ్లే ముందు అసలు ఆ పద్యం ఏంటో ఒక్కసారి విందాం. దానిలోని ఆ లయని, ఆ మాధుర్యాన్ని ఒక్కసారి ఆస్వాదిద్దాం. ఎందుకంటే ఇది శతాబ్దాలుగా తెలుగువాళ్లందరి నోళ్లల్లో నానుతున్న పద్యం కదా.
మేడిపండు చూడా మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడా పురుగులుండు, పిరికి వాని మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినుర వేమ.
అద్భుతంగా ఉంది కదూ? సరే, ఇప్పుడు ఈ పద్యంలో ఉన్న ఆ రూపకాన్ని, అంటే ఆ మెటఫర్ని కాస్త విడదీసి చూద్దాం. వేమనగారు ముందుగా మన దృష్టిని దేనిమీదికి తీసుకెళ్తున్నారో చూడండి. మేడిపండు యొక్క పైరూపం.
ఒక్కసారి ఊహించుకోండి, ఒక మేడిపండు పైకి చూట్టానికి ఎంత అందంగా నిగనిగలాడుతూ ఉంటుందో. ఆ బంగారు రంగు, ఆ నునుపైన ఆకారం, ఆహా, చూడ్డానికి ఎంత బాగుందో. లోపల కూడా అంతే అద్భుతంగా ఉంటుందేమో అనిపిస్తుంది కదా. పైకి చూస్తే ఒక్క లోపం కూడా కనిపించదు. ఒక పర్ఫెక్ట్ ఇమేజ్ అన్నమాట.
అయితే అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. ఇక్కడే వేమనగారు ఒక పెద్ద ట్విస్టిస్తారు. ఆ పై మెరుగుల్ని చూసి మోసపోవద్దని హెచ్చరిస్తూ దాని లోపల ఉన్న నిజాన్ని మన కళ్ల ముందు పెడతారు.
అవును, పైకి అంత పర్ఫెక్ట్గా కనిపించే ఆ పండును ఒక్కసారి విప్పి చూస్తే లోపలంతా పురుగులే. చూశారా ఎంత తేడా ఉందో? పైకి కనిపించే ఆ అందానికి లోపల దాగి ఉన్న అసలు నిజానికి మధ్య ఉన్న కాంట్రాస్ట్ ఇదే. ఇక్కడే పద్యం అసలు పాయింట్కొస్తుంది. మరి ఈ మేడిపండు కథకి మనుషులకి సంబంధమేంటి? ఇక్కడే వేమనగారు ఈ ప్రకృతిలోంచి తీసుకున్న ఉదాహరణను నేరుగా మన మనుషుల స్వభావంతో ముడిపెడతారు. పద్యంలోని అసలైన నీతి ఇప్పుడు బయటకొస్తుంది.
ఆ మేడిపండులాగే ఒక పిరికివాడు కూడా పైకి చూడ్డానికి చాలా ధైర్యవంతుళ్లా గంభీరంగా కనిపిస్తాడు. వాళ్ల మాటల్లో, చేతల్లో ఎంత బింకం, అంటే ఎంత బడాయి ఉంటుందో కదా. కాని అదంతా ఒక ముసుగు మాత్రమే. నిజానికి లోపల వాళ్ల మనస్సంతా భయంతో నిండి ఉంటుంది.
సో ఈ పద్యం కేవలం ఒక మేడిపండు గురించో లేక ఒక పిరికివాడి గురించో చెప్పట్లేదు. దీని వెనుక మనందరికీ, మన జీవితాలన్నిటికీ వర్తించే ఒక యూనివర్సల్ లెసన్, ఒక గొప్ప పాఠముంది.
ఆ పాఠం ఏంటంటే సింపుల్. పై మెరుగులను చూసి మోసపోకూడదు, అంతే. అది మనుషులైనా సరే, వస్తువులైనా సరే, పరిస్థితులైనా సరే, పైకి కనిపించేదాన్ని బట్టి ఒక అంచనాకు రాకూడదు. ఎందుకంటే అసలు నిజం ఎప్పుడూ లోపలే ఉంటుంది. ఇది వేమన మనకిచ్చిన ఒక టైమ్లెస్ విజ్డమ్. సరే, ఇప్పుడు ఒక్క క్షణం ఆలోచిద్దాం. మన ఈరోజువారీ జీవితంలో, ముఖ్యంగా సోషల్ మీడియా లాంటి ప్రపంచంలో ఇలాంటి బంగారు పూత పూసిన మేడిపళ్ళు మనకు ఎక్కడెక్కడ కనిపిస్తున్నాయి? మన చుట్టూ ఉన్న మనుషుల్లో, సమాజంలో మనం చూసే ఇలాంటి ముసుగులేవి? ఈ పాతకాలం నాటి జ్ఞానాన్ని మన ఇప్పటి జీవితానికి ఎలా అన్వయించుకోవచ్చు?
ఆలోచించాల్సిన విషయమే కదా.
వేమన పద్యంపై ఈ చిన్న విశ్లేషణ మనందరికీ ఆలోచింపచేసిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని మంచి విషయాలను మీ ముందుకు తీసుకురావడానికి మేము చేసే ఈ ప్రయత్నం మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.